శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. 19వ జత, 20వ జత రావాలి. ఈ యొక్క గుంటూరు మిరపకాయే. తేజ తేజాలు ఘాటు ఎక్కువ, మంట పుట్టిస్తాయి. 7,80,000 అది. తూకానికి తగ్గట్లు తూకానికి పెడితే రూపాయి బంధాలు ఎత్తే తూగదు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు కుడివైపు.
Giri ongole gittalu.
ఆహా. కేక.
పోయిస్తారా బాలాజీగా? యో నారాయణ, పోయిస్తావుగా.
ఏది ప్రైజులు ఇప్పిరా?
ప్రైజులు మీ బాగున్నాడు కదా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ప్రైజులు మీ బావ ఇచ్చేసిన
ఆ! ఏ!
ఆహాహాహాహాహా. పులివెందుల పూలంగల్ల కాడ్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న, బెలగాం పొలాల్లో పడుకున్న వదలా తరుముకుంటూ వస్తా. అన్నా చివరలో జరగండి అన్న, ముసలాయన కప్పుకోకుండా లోపల జరగండి అమ్మా. ముసలి వయసులు కూడా కాదు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న ఊబిచెర్ల వారి జత కన్నా కూడా 25 సెకండ్లు వెనుకబడి ఏడో స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి.
నా నైట్ అప్లోడ్ చేస్తావా?
భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పిన్నాపురం షార్ట్ వీడియోస్ చూస్తావా?
చివరి జత వారు గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Giri ongole gittalu. Giri okay sir.
ఆహా, కవ్వో కేక. అప్పలనాయుడు రౌడీయంతో వచ్చిన, రాజకీయంతో వచ్చిన, గుండాగిరికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా! అప్పలనాయుడు దౌర్జన్యానికి వచ్చిన, దాదాగిరికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీజంతో వచ్చిన, పూటకో శవం లెక్కన పాటకు బలవుతాయి. సముద్రంలో కెరటాలు ఎరుపు రంగులు ఎగసెగసి పడతాయి.
ఏం చెప్తాలే, అయిపోయింది.
ఆహా,
అన్నంలే నీళ్ళులే.
ఆ? ఏ పొద్దు నుంచి అన్నంలే ఏం లేదు అసలు ఈడ. నువ్వు తిన్నే
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పొద్దున ఆడ ఫస్ట్ పైన రావడమే ఇంకా అంత బొరుగులు తిని వచ్చినాము ఇంకంతే.
ఏడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా! పాతికేళ్ళ నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాడిని?
ఎలా ఆపాలి? చలి పెడతాను నీకు, బ్రాందీ షాపులు మూసేస్తారు. ఏయ్! చలిగాలి మొదలైతాంది సాయిబు. ఏయ్! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ ఆరో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నో పక్క జరుగు నో.
ఏడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహాహాహా! ఏయ్! ఏమిరా వారే పిస పిస చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని. ఆ! ఏయ్! ఆహాహాహాహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్!
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో ఆముదాల రమేష్ గారు, ఊపిచర్ల వారి జత ఆరో స్థానంలో ఉన్నాయి. కేక! ఆహాహాహా! ఏయ్! ఏ పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప రప్ప. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది మద్దిలేటి స్వామి. కేక! ఆహాహాహా! బసవా బాహుబలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాం. 5 నిమిషాల సమయం. ఆరో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగాలి. ఐదో స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఆ చివరికి వెళ్ళి మరలా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి 49 అడుగులు లాగాలి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
సిట్టింగా
ఉన్నా.
దిల్లుంటే గుంపులుగా రండి. 4 నిమిషాలు.
ఉందిలే.
ఆహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి ఈ శ్రేణి. ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళము లాగితే 7వ స్థానంలో, ఆ చివరికి వెళ్లి తిరిగి 105 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాల సమయం. ఆహాహాహా. ఏ బిడ్డ, ఇది మద్దిలేటి స్వామి గడ్డ, ఒంగోలు జాతి అడ్డ. ఏ కన్సార్ ఎర్ర పెట్టాలి. మండే ఎండలోనైనా చల్ల చల్ల తాగే నిప్పులపైనైనా మద్దిలేటి స్వామి కన్నము ఎర్ర పెట్టాలి. బాబు ఎక్కడోళ్ళు అక్కడ ఆగండి. సాయిబు ఏం చేస్తున్నావు నువ్వు? నేను చలి పెడతాను నీకు. 2 నిమిషాలు. సురేష్
ఏ లైట్ ఏడవతుంది? ఏమి ఎంత టైం అయింది? ఏం కథ? మనుషులకే కనరాకుండా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 105 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు.
Giri ongole gittalu.
ఆ చివరికి వెళ్ళి తిరిగి